నమస్తే, విశ్వాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ కొల్లగొట్టడమే కాంగ్రెస్ ట్రాక్ రికార్డ్ మోదీ. కాశీ విశ్వనాథుడికి అభిషేకం నిర్వహించిన అమిత్ షా దంపతులు. ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్న ఇద్దరు మహిళల మధ్య సీటు కోసం వివాదం. సామర్లకోట పట్టణ ప్రజలకు మంచినీటిని అందించేటువంటి బొంబాయి చెరువు మరియు ఫిల్టర్ బ్లేడ్లను Samarlakota municipal commissioner Jayaramarao water ట్యాంకుల వద్ద గల సిబ్బందితో కలిసి పరిశీలించారు.
గోదావరి జలాలు మరీ పచ్చగా ఉండడంతో పూర్తి స్థాయిలో ఫిల్టరైజేషన్ చేయడం జరుగుతుందని, నీటిని మరింత ఫిల్టరైజేషన్ చేయడానికి జేఎన్టీయూకు సంబంధించిన ప్రొఫెసర్ లెటర్ పెట్టి వారి సలహాల మేరకు సామర్లకోట పట్టణ ప్రజలకు మరింత శుభ్రమైన మంచినీటిని అందజేయడం జరుగుతుందని తెలియజేశారు.
సామర్లకోట పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. మరి సామర్లకోటలో పచ్చరంగు నీళ్లు వస్తున్నాయని కూడా గత కొద్ది రోజుల నుంచి కూడా ప్రజలందరూ చెప్తున్నారు. దాని నిమిత్తం ప్రతిరోజు కూడా వాటర్ వర్క్స్కి వచ్చి పర్యవేక్షణ చేసి వాటర్ టెస్టింగ్ కూడా చేయించాము. మేము వాటర్ టెస్టింగ్ కూడా పంపించాను. వాటర్ టెస్టింగ్లో కూడా వాటర్కి ఎలాంటి ప్రాబ్లం లేదని కూడా విషయాలు మనకి రిపోర్ట్ వచ్చింది. అదేవిధంగా J N T U engineering experts, sanitation experts కూడా లెటర్ రాయడం జరిగింది జేఎన్టీయూ ప్రిన్సిపల్ గారికి. వాళ్ళు కూడా ఈ రోజు రేపట్లో కూడా వచ్చి ఈ చెరువును పరిశీలించమని తెలి తెలిపి ఉన్నాము. దానికి కావాల్సి మొత్తం కూడా ఫిల్టరేషన్ బెడ్స్ కానీ అవన్నీ కూడా మొత్తం కూడా ప్రతిరోజు కూడా పర్యవేక్షణ జరుగుతూ ఉంది. క్లోరిన్ కానీ, క్లోరిన్ గ్యాస్ కానీ, బ్లీచింగ్ పౌడర్ కానీ, ఆలం కానీ మా సమృద్ధిగా ఉన్నంత ఎక్కువ పెట్టి ఉంచాము. ప్రతిరోజు కూడా పర్యవేక్షణ జరిగి ప్రజలందరూ కూడా మంచినీటిని సరఫరా చేస్తున్నాం. గమనించి ఈ నీటిని కాచి చల్లార్చి వడబోసుకొని తాగవలసిందిగా కోరుతున్నాం.
లోక్సభ ఎన్నికల ప్రచారానికి తుది రోజు ప్రధాని నరేంద్ర మోదీ కాంగ్రెస్ పార్టీపై నిప్పులు చెరిగారు. పంజాబ్లోని హోషియార్పూర్లో గురువారం జరిగిన ర్యాలీని ఉద్దేశించి ప్రసంగించారు.
దళితులు, బీసీలు, గిరిజనుల రిజర్వేషన్లను గుంజుకునేందుకు తాను ఎవరిని అనుమతించబోనని స్పష్టం చేశారు. విపక్ష కాంగ్రెస్, ఇండియా కూటమి పార్టీలు రిజర్వేషన్లను రక్షణ కవచంగా ఉన్న తనపై ఆగ్రహంగా ఉన్నాయని చెప్పారు. ఎస్సీ, ఎస్టీ, బీసీల రిజర్వేషన్ను కొల్లగొట్టిన ట్రాక్ రికార్డ్ ఆ పార్టీల సొంతమని ఆరోపించారు. రాజ్యాంగ స్ఫూర్తిని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తిని విపక్షాలు అవమానిస్తున్నాయని మండిపడ్డారు. దళితులు, ఓబీసీల రిజర్వేషన్లను కోత విధించి వాటిని ముస్లింలకు కట్టబెట్టాలని ఆ పార్టీలు కోరుకుంటున్నాయని అన్నారు. వారి కుట్రను మోదీ బహిర్గతం చేయడంతో మోదీని నిందించడమే పనిగా పెట్టుకున్నాయని ఆరోపించారు.
कोई भेद न हो।
उन्होंने कहा था, जाति जाति में जाति है जो केतन के पात, रैदास मनुष्य ना जुड़ सके जब तक जाति न जात। आज मोदी सरकार की योजनाओं का लाभ बिना भेदभाव सभी को मिल रहा है। सभी को पक्का घर मिला, बिना भेदभाव सभी को मुफ्त गैस कनेक्शन दिए मिला, बिना भेदभाव सभी को शौचालय मिला, बिना भेदभाव सभी को बिजली कनेक्शन मिला, बिना भेदभाव। ऐसी योजनाओं ने गरीब और दलित के लिए स्वाभिमान से जी, जीना संभव किया है। यही तो गुरु रविदास जी की सीख है। यही सबका साथ सबका विकास हमारा सुशासन का मंत्र है। रविदास जी ने यह भी कहा है, सौ बरस लव जगत में ही जीवत रही करू काम, रैदास कर्म ही धर्म है, कर्म करहु निह काम। अर्थात सौ वर्ष का जीवन हो तो भी पूरे जीवन हमें काम करना चाहिए। वो कहते थे, कर्म ही धर्म है। गुरु रविदास जी की ये भावना हमारी सरकार की।
ఉత్తరప్రదేశ్ వారణాసిలోని ప్రఖ్యాత కాశీ విశ్వనాథుడి ఆలయాన్ని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సందర్శించారు.
గురువారం ఉదయం తన భార్యతో కలిసి ఆలయానికి వెళ్లిన అమిత్ షాకి అధికారులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా అమిత్ షా దంపతులు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కాశీ విశ్వనాథునికి అభిషేకం, కుంకుమార్చన చేశారు. పూజ అనంతరం ఆలయ ప్రధాన అర్చకుల వద్ద ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ సందర్భంగా అమిత్ షా దంపతులకు ఆలయ అధికారులు శాల్వాతో సత్కరించి స్వామివారి ప్రసాదాన్ని అందజేశారు.
ఉద్యోగులు, కార్మికులు సమస్యల పరిష్కారం కోసం ఐక్య పోరాటాలకు సన్నద్ధం కావాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు పిలుపునిచ్చారు.
సిఐటియు యాభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గురువారం ఎచ్చెర్ల మండల కేంద్రం నాగార్జున అగ్రికరం పరిశ్రమల వద్ద సిఐటియు జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. అనంతరం సభలు నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై మే ముప్పైవ తేదీన ఐక్యత పోరాటం అనే నినాదంతో Centre of Indian Trade Unions ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. దేశవ్యాప్తంగా వివిధ రంగాలలో పనిచేస్తున్న ఉద్యోగులు, కార్మికులందరినీ ఐక్యం చేయడం ద్వారా కార్మిక వర్గం అనేక హక్కులు సాధించుకోవడం జరిగిందని అన్నారు. దేశవ్యాప్తంగా రైల్వే ఉద్యోగులు చేపట్టిన సమ్మె సిఐటియు అండగా నిలిచిందని అన్నారు. ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఉద్యోగులు, కార్మికులతో సిఐటియు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. కార్మిక వర్గం ప్రాణ త్యాగాలతో సాధించుకున్న కార్మిక హక్కులను కాలరాసేందుకు పాలకులు లేబర్ కోడ్స్ను తెచ్చి కార్మికులను కట్టు బానిసలుగా చేసేందుకు చేస్తున్న ప్రయత్నానికి వ్యతిరేకంగా ఐక్యంగా పోరాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏపీ బీసీఎల్ హమాలీస్ యూనియన్ ప్రధాన కార్యదర్శి D Bangarraju, T Ramarao, G Srinivasarao, Nagarjuna Agrichem కార్మిక సంఘాల నాయకులు Y Gopaludu, Etcherla Raju, L Ramappadu, Manyam Ramana, P Sudhakar Babu, P Nageswararao, Chikkala Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
Centre of Indian Trade Unions C I T U పంతొమ్మిది వందల డెబ్బైలో మే ముప్పై తేదీన ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాతనే దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసిన కార్మికులు, ఉద్యోగులందరినీ కూడా ఏకత్రాటిపైకి తెచ్చి ప్రైవేటీకరణ విధానాలకు వ్యతిరేకంగా అనేక సమస్యల మీద పోరాటం చేయడం జరిగింది. అంటే గతంలో బోనస్ మీద ఉన్న బోనస్ని తగ్గించేయడంతో దానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉద్యోగులు పోరాటం చేయడంతో చివరికి యథావిధిగా కొనసాగించాల్సిన పరిస్థితి వచ్చింది. అలాగే ఎమర్జెన్సీ సందర్భంగా మొత్తం ఇందిరాగాంధీ ఏంటంటే ఎమర్జెన్సీ పెట్టి ఉద్యోగులు, కార్మికుల తాలూకా హక్కుల మీద దాడి చేయడం, అలాగే సమ్మె చేసే విధంగా అవకాశం ఇవ్వకుండా ఎక్కడికక్కడ నిర్బంధం ప్రయోగిస్తూ అరెస్ట్ చేయడంతో దేశవ్యాప్తంగా దాని మీద పెద్ద ఎత్తున పోరాటం చేసి మొత్తం ఆ ప్రభుత్వాన్నే దించేయడం జరిగింది కార్మికులు, ఉద్యోగుల తాలూకా ఐక్య పోరాట ఫలితంగా. ఈ నేపథ్యంలోనే ఐక్యత పోరాటం అనే నినాదంతో సిఐటి ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే మొత్తం కార్మికులు అంటే రకరకాల పేర్లతో ఉండొచ్చు, రెగ్యులర్, కాంట్రాక్ట్, అవుట్ సోర్సింగ్, లేదంటే కంటి వెంచి వేజ్, డైలీ వేజ్ అని రకరకాల పేర్లతో ఏ పేరుతో పనిచేస్తున్న కార్మికులైనా సరే అందరూ ఐక్యంగా ఉండడం ద్వారానే ప్రభుత్వ విధానాలు కానీ లేదా యాజమాన్యాల తాలూకా చర్యలు కానీ అడ్డుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా.
ఆహారాన్ని వృధా చెయ్యకండని, అన్ని దానాల్లో గొప్పది అన్నదానమని, ఆహారం దొరకక చావు కేకలు మనం ప్రాతినిధ్యం వింటూనే ఉన్నామని ప్రముఖ వైద్యురాలు పైడి ప్రవల్లిక గురువారం అన్నారు.
కులశాపురం గ్రామంలో శ్రీ సద్దివాడ పోలమాంబ అమ్మవారి గ్రామ దేవత మహోత్సవాలు అంబరాన్నంటిన విషయం విదితమే. మహోత్సవాలలో భాగంగా పేద ప్రజలకు ఆహారాన్ని అందించాలనే ఆశయాలతో నిత్యాన్నదాన సేవలు ఉర్లం శివతేజ సహాయంతో బుధవారం అన్ని ముఖ్య కూడలిలో ఆహారాన్ని అందించడం ఆనందంగా ఉందని అన్నారు. ఆకలితో అలమటిస్తున్న వారిని గుర్తించి కొన్ని స్వచ్ఛంద సంస్థ సభ్యులు చేస్తున్న సేవలు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిగా నిలుస్తాయని అన్నారు. అలాగే వేడుకలలో భాగంగా ఆహారాన్ని వృధా చేయకుండా చేసుకునే బాధ్యత తీసుకోవాలని, మిగిలిన ఆహారాన్ని పది మంది పేద ప్రజలకు అందించడంలో ఆ ఆనందమే వేరని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉర్లం శివతేజ, తవుడు, నైట్ షెల్టర్ అర్జున్ తదితరులు పాల్గొన్నారు.
పార్వతీపురం పట్టణంలో నిర్వహిస్తున్న పారిశుద్ధ స్పెషల్ డ్రైవ్ను జిల్లా మలేరియా అధికారి doctor T Jaganmohan Rao, municipal commissioner K Srinivasarao పర్యవేక్షణ చేశారు.
పార్వతీపురం జిల్లాలోని జగన్నాథపురంలో ఇరవై తొమ్మిది ముప్పై వార్డులలో గురువారం చేపట్టిన కాల్వల్లో పూడికతీత, దోమల లార్వా నివారణ పిచికారీ కార్యకలాపాలను వారు స్వయంగా పరిశీలించారు. దోమల లార్వా వృద్ధి చెందకుండా దోమల వ్యాప్తిని అరికట్టేందుకు లార్వా నిరోధక రసాయనాలను పిచికారీ చేయించడం జరిగిందని అన్నారు. నీరు నిల్వ ఉండకుండా కాలువలలో పూడికలు తీయించడం జరిగిందని, తద్వారా దోమలు ప్రబలకుండా సీజనల్ జ్వరాలు అదుపులో ఉండేందుకు నియంత్రణ చర్యలు చేపడుతున్నామని అన్నారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని కోరారు. జిల్లాలో ప్రత్యేక పారిశుద్ధ్య డ్రైవ్ను నిర్వహించాలని జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా చేపట్టడం జరిగిందని ఆయన చెప్పారు. దోమలపై దండయాత్ర చేసి వ్యాప్తి నివారణ చేస్తామని, మలేరియా, డెంగ్యూ వంటి వ్యాధులకు అవకాశం లేకుండా అన్ని చర్యలు చేపట్టడం జరిగిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో A M O Suryanarayana, sanitary inspector Murali, municipal సిబ్బంది పాల్గొన్నారు.
శ్రీకాకుళం నగరంలోని విశాఖ బి కాలనీలో ఉన్న షిరిడి సాయి మందిరం వద్ద మారుతి వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో క్లబ్ సభ్యులు కోరాడ విశ్వనాథం సౌజన్యంతో మజ్జిగ పంపిణీ కార్యక్రమం గురువారం నిర్వహించారు.
ఈ సందర్భంగా మందిర committee chairman Madhukar Vilekar, Maruti walkers అధ్యక్షుడు కొంక్యాన మురళీధర్ మాట్లాడుతూ ఎండ తీవ్రతను దృష్టిలో ఉంచుకొని మందిరానికి వచ్చే భక్తులకు ఇబ్బందులు కలగకుండా మజ్జిగ పంపిణీ చేపడుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మందిర కార్యదర్శి రంగారావు, ఆలయ ప్రధాన అర్చకులు రేజేటి శ్రీనివాసాచార్యులు, మందిర కమిటీ సభ్యులు శ్రీదేవి, మారుతి వాకర్స్ క్లబ్ కార్యదర్శి పొట్నూరు నాగేశ్వరరావు, కోశాధికారి పంచాది నారాయణమూర్తి, శివనాయుడు, శ్రీనివాసరావు, బోయిన విశ్వనాథం, హైమ నారాయణం, సత్యం, సత్యవతి తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాకుళం జిల్లాలో ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్న ఇద్దరు మహిళల మధ్య సీటు కోసం జరిగిన వివాదం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
శ్రీకాకుళం జిల్లా కేంద్రం నుంచి కొత్తూరు వెళ్లే బస్సుల్లో సీటు కోసం ఇద్దరు మహిళలు గొడవపడిన ఘటన చోటు చేసుకుంది. శ్రీకాకుళం ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి బుధవారం సాయంత్రం ఆర్టీసీ బస్సు బయలుదేరింది. ఈ క్రమంలో సీటు కోసం ఇద్దరు మహిళలు గొడవపడి ఒకరినొకరు కొట్టుకున్నారు. కాగా ఇదే బస్సులో ఓ పోలీస్ కానిస్టేబుల్ కూడా ప్రయాణం చేస్తున్నప్పటికీ ఆ ఇద్దరు మహిళలు చేపడుతున్న ఘర్షణ వారు ఆపకపోవడం విడ్డూరంగా ఉందని తోటి ప్రయాణికులు అంటున్నారు.
పొరపాట్లకు తావివ్వకుండా కేటాయించిన విధులు నిర్వహించాలని, ఎన్నికల సంఘం నిబంధనల ప్రకారం పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు సక్రమంగా చేయాలని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ మనజీర్ జిలానీ సామూన్ ఎన్నికల అధికారుల సిబ్బందికి సూచించారు.
గురువారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఆర్ఓలు, ఏఆర్ఓలు, సూపర్వైజర్లు పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు ప్రక్రియపై ఆచరణాత్మకంగా అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ మంజీర్ జీలానీ సమూన్ మాట్లాడుతూ సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి జిల్లాలో ఎలాంటి సంఘటనలు జరగకుండా ప్రశాంత ఎన్నికలు నిర్వహించిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఎన్నికల నిర్వహణ స్ఫూర్తితో ఓట్ల లెక్కింపు ప్రక్రియ కూడా విజయవంతంగా నిర్వహించాలని అన్నారు. జూన్ నాలుగున ఉదయం ఆరు గంటలకు శివాని ఇంజనీరింగ్ కళాశాల కౌంటింగ్ కేంద్రానికి చేరుకోవాలని అన్నారు. ఓట్ల లెక్కింపు కార్యక్రమంలో భాగంగా మొదటి పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు కార్యక్రమం జరుగుతుందని, అనంతరం ఎనిమిది నియోజకవర్గాల కౌంటింగ్ హాళ్లలో ఈవీఎంల ఓట్ల లెక్కింపు కార్యక్రమం జరుగుతుందని అన్నారు. పార్లమెంట్ నియోజకవర్గం కౌంటింగ్ హాల్ వద్ద ఉదయం ఎనిమిది గంటలకు పోస్టల్ బ్యాలెట్ల ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుందని, ఇందుకోసం పార్లమెంటుకు ముప్పై టేబుళ్లు, అసెంబ్లీకి మూడు లేక నాలుగు టేబుళ్లు ఏర్పాట్లు చేయనున్నట్లు, ఒక్కో టేబుల్కు ఐదు వందల చొప్పున పోస్టల్ బ్యాలెట్లు ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ఈ శిక్షణా తరగతులలో జిల్లా రెవెన్యూ అధికారి ఎం గణపతిరావు, ఇచ్చాపురం, పలాస, పాతపట్నం, శ్రీకాకుళం, ఎచ్చెర్ల, నర్సన్నపేట నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారులు, జెడ్పీసీఈఓ వెంకటేశ్వరరావు, నోడల్ అధికారి N Balaji, master trainers Seshagiri, MEPMA P D Kiran Kumar, ఓట్ల లెక్కింపు సహాయ రిటర్నింగ్ అధికారులు, సూపర్వైజర్లు తదితరులు హాజరయ్యారు.
జూన్ నాలుగవ తేదీన సార్వత్రిక ఎన్నికల్లో ఓట్ల లెక్కింపు ప్రక్రియ జరగనున్న నేపథ్యంలో ఎచ్చెర్ల శ్రీ శివాని ఇంజనీరింగ్లో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూము చుట్టుప్రక్కల పరిశీ చుట్టుప్రక్కల పరిశీర ప్రాంతాలలో రెండు కిలోమీటర్ల వరకు రెడ్ జోన్గా అమలు చేస్తున్నట్లు శ్రీకాకుళం జిల్లా ఎస్పీ జిఆర్ రాధిక గురువారం ఓ ప్రకటనలో తెలిపారు.
శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా నిర్వహించిన ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలు, శ్రీకాకుళం పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి జూన్ నాలుగవ తేదీన ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ఎచ్చెర్ల శ్రీవాణి ఇంజనీరింగ్ కళాశాలలో స్ట్రాంగ్ రూమ్ నందు జరగనున్నది. సదరు నిర్దేశించిన పరిసర ప్రాంతాల నుండి చుట్టుపక్కల రెండు కిలోమీటర్ల పరిధి వరకు రెడ్ జోన్గా ప్రకటించడమైందని తెలిపారు. అందువలన సదరు రెడ్ జోన్ ప్రాంతంలో డ్రోన్స్ గాని బెలూన్స్ ఎగురవేయట నిషేధించడమైనదని ఎస్పీ పేర్కొన్నారు. ఈ నిబంధనలు అతిక్రమించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని జిల్లా ఎస్పీ జిఆర్ రాధిక తెలిపారు.
అగ్ని ప్రమాద బాధితులకు అండగా ఉంటామని జనసేన పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పేడాడ రామ్మోహన్ రావు భరోసానిచ్చారు.
ఇటీవల ఆమదాలవలస నియోజకవర్గ బూర్జ మండలంలోని లక్కపురం గ్రామానికి చెందిన రేగాన ఆనందరావు పూరిల్లు అగ్ని ప్రమాదం జరగడంతో పూర్తిగా దగ్ధమైపోయింది. విషయం తెలుసుకున్న జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెడాడ రామ్మోహన్ రావు స్థానిక జనసేన శ్రేణులతో కలిసి బాధితులను కలిసి పరామర్శించారు. ఘటనకు గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. బాధితుడు ఆనందరావు భార్య లక్ష్మి తెలిపిన వివరాల ప్రకారం ప్రమాదం కారణంగా ఇంటిలోని ఆరు తులాల బంగారం, నలభై వేల రూపాయల నగదు అగ్నికి ఆహుతైందని తెలిపారు. బాధిత కుటుంబానికి ప్రభుత్వం తరపున నష్టపరిహారం చెల్లించాలని కోరారు. అనంతరం తక్షణ సహాయం కింద నిత్యావసర సరుకులను అందించి జనసేన పార్టీ తరపున అన్ని విధాలా అండగా ఉంటామని, అలాగే ఆ కుటుంబానికి స్థానిక జనసేన నాయకులు అండగా నిలబడాలని సూచించారు. పరామర్శించిన వారిలో మండల ఉపాధ్యక్షులు మచ్చి రాంబాబు, తోట అప్పలరాజు, కేతా సాయి కుమార్, మన్మథరావు, మణికంఠ, లోకేష్, మహేష్, ఏనుగుతల రాంబాబు, రామకృష్ణ తదితరులు ఉన్నారు.
సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా గురువారం కాకినాడ తూర్పు గోదావరి జిల్లా ప్రజా పరిషత్ సమావేశ మందిరంలో ఈవీఎంల ఓట్ల లెక్కింపు ప్రక్రియపై రిటర్నింగ్ అధికారులు, ఏఆర్ఓలు, సూపర్వైజర్లకు నిర్వహించిన శిక్షణ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి J Nivas, joint collector Pithapuram returning అధికారి ఎస్ రామ్ సుందర్ రెడ్డితో కలిసి హాజరయ్యారు.
ఈవీఎంలు పోలైన ఓట్ల లెక్కింపులో అనుసరించాల్సిన విధానంపై ఈ సందర్భంగా అధికారులకు అవగాహన కల్పించారు. శిక్షణ కార్యక్రమంలో Tuni R O K V Ramalakshmi, Prathipadu R O A Srinivasarao, Kakinada rural R O Etla Kishore, Peddapuram R O J Sitaramarao, Kakinada పట్టణం R O J Venkatrao, Jaggampeta R O M Srinivasarao, C P O P Trinath, Z P deputy C E O G S Ram Gopal, ఇతర ఎన్నికల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఇది ఒక స్పెషల్ కేసు. మళ్ళీ అక్కడ రెండు ఓట్లు టాలీ చేసుకోవాలి అండ్ దాన్ని ప్రాపర్గా ఆ రెండు సీలు సరిగా వచ్చిందా చూసుకోవాలా. సో అగైన్ ఆ టాబ్యులేషన్ సరిగా అయిందా లేదా చూసుకోవాలా. అందుకోసం ఏఆర్ఓ పర్సనల్గా అక్కడ ఉండాలి. దీంట్లో ఒక మంచి విషయం ఈసారి ఏమైందంటే, లక్కీలీ ఈసారి మనకి సీయూలు రీప్లేస్మెంట్ అండ్ ఈ బోత్ ఇన్ సెగ్మెంట్స్ కావచ్చు, వేసెస్ కావచ్చు, చాలా తక్కువ జరిగినాయి సీయూలు రీప్లేస్మెంట్. అంటే కాన్స్టిట్యున్సీ మహా అయితే ఐదు ఆరు నాలుగు కన్నా ఎక్కువ లేదు. That's what యావరేజ్గా చూసుకుంటే. సో బట్ అయినా కానీ every polling station is important. So అది గుర్తుపెట్టుకుని ఉండాలి. ఓకే, ఒకటి. సో ఇలాగా ఓకే, ఒక రెండు ఒక పోలింగ్ స్టేషన్లో రెండు సీ వాడారు. అప్పుడు రిజల్ట్ని ఏ రకంగా చేస్తారు? రెండు ఫామ్స్ రాస్తామా, ఏం చేస్తాము? రెండు పార్ట్లు.
ప్యాక్ చేస్తాం, ఊపేస్తాం.
చెప్పట్లేదు మిగతా whether will be using two forms or only one form only one form. So ఆ ఫామ్.
దాహార్తిని తీరుస్తున్న శ్రీ సద్గురు సాయిబాబా చారిటబుల్ ట్రస్ట్ సభ్యులకు అభినందనలు. గత డెబ్బై నాలుగు రోజులుగా బాటసారులకు, పాదాచారులకు, వాహనదారులకు ఏపీఐఐసి కార్యాలయం శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆలయం మెయిన్ రోడ్డుకి ఇరువైపులా చలివేంద్రాలను ఏర్పాటు చేసి చల్లటి మంచినీటితో పాటు రసన, మజ్జిగలను అందజేయడం జరుగుతుందని శ్రీ సద్గురు సాయిబాబా ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు సాయిరాం రాంబాబు తెలియజేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈరోజు డిప్యూటీ కలెక్టర్ ఏవి ఎన్ఎస్ మూర్తి మరియు చుండ్రు కొండలరావు జ్ఞాపకార్థం సతీమణి చుండ్రు సుబ్బలక్ష్ములు మజ్జిగను ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ సందర్భంగా మా ట్రస్ట్ తరపున వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. మా గురువర్యులు మామిడిపల్లి రామారావు లక్ష్మీ దంపతుల ఆశీస్సులతో గత పన్నెండు సంవత్సరాలుగా చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని, అదేవిధంగా వృద్ధులకు వికలాంగుల పాఠశాలల్లో లస్సీ, ఫ్రూట్ సలాడ్లు అందించడం జరుగుతుందని, దాతలు సహకరిస్తే మరింత సేవా కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని సాయిరాం రాంబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో బాపురావు, సాయి దుర్గా, సాయి చిరంజీవి, సాయి కౌశిక్లు పాల్గొన్నారు.
అండి, అందరికీ నమస్కారం అండి. మాది శ్రీ సద్గురు సాయిబాబా ట్రస్ట్ ట్రస్ట్ అండి మాది. మా గురుదేవులు మామిడిపల్లి రామారావు గారు, లక్ష్మి గారు ఆశీర్వచనంతో గత పన్నెండు సంవత్సరాలుగా పాఠశాలకి, ప్రయాణికులకి చల్లని పానీయాలు, కూలింగ్ వాటర్, మజ్జిగ పంపిణీ చేస్తున్నామండి. ఈ రోజుకి డెబ్బై నాలుగో రోజుగా, ఇవాళకి డెబ్బై నాలుగు రోజులు అయిందండి మేము చలివేంద్రం పెట్టి. గత పన్నెండు సంవత్సరాలుగా ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ రోజు మజ్జిగ ఇచ్చిన దాత డిప్యూటీ కలెక్టర్ గారు ఏవిఎన్ఎస్ మూర్తి గారు, డిప్యూటీ కలెక్టర్ గారు సుండ్రు కొండలరావు గారి జ్ఞాపకార్థం వారి సతీమణి శుభలక్ష్మి గారు ఈరోజు మజ్జిగ వితరణ చేశారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఈరోజు ఏవిఎన్ మూర్తి గారు మా ట్రస్ట్ దగ్గరకు వచ్చి మజ్జిగ వితరణ చేయడం మాకు ఆనందదాయకంగా ఉంది. వారికి కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ మా గురుదేవులు మామిడిపల్లి రామారావు గారు, లక్ష్మి గారి ఆశీర్వచనంతో భగవంతుడి దయతో ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలనేసి అందరికీ నమస్కారాలండి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ కొల్లగొట్టడమే కాంగ్రెస్ ట్రాక్ రికార్డ్ మోదీ. కాశీ విశ్వనాథుడికి అభిషేకం నిర్వహించిన అమిత్ షా దంపతులు. ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్న ఇద్దరు మహిళల మధ్య సీటు కోసం వివాదం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.